సిద్ధుడి సలహా. నందుడనే యువకుడు బాగా చదువుకున్నాడు. ఉద్యోగం లేదు. డబ్బు సంపాదించమని తల్లిదండ్రులు పోరుతున్నారు. సంపాదించడం లేదని అన్నలు వదినలు గేలీ చేస్తున్నారు. వాడితో అభిమానంగా మాట్లాడేది పొరిగింటి రాధ ఒక్కతే. రాధ తండ్రికి బాగా డబ్బుంది, పలుకుబడి ఉన్నది. ఆమె తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కూతురు. రాధను పెళ్లి చేసుకుంటే తను గొప్పగా వెలిగిపోవచ్చునని నందుడు అనుకున్నాడు. ఒక రోజున వాడు రాధను పెళ్లి గురించి అడిగాడు. ఆమె నవ్వి, నాకు నువ్వంటే ఇష్టమే, కానీ నిన్ను పెళ్లి మాత్రం చేసుకోను. నా డబ్బు గురించి ఆశపడకుండా తనకు తానుగా బాగా డబ్బు సంపాదించగలవాడినే నేను పెళ్లి చేసుకుంటాను. నువ్వు మంచివాడివే కాని అసమర్థుడివి అని చెప్పింది. ఈ మాటలతో నందుడికి జీవితంపై విరక్తి పుట్టింది. చావాలని వాడు పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళి ఒక చెట్టుకు ఉరితాడు వేలాడదీసి కళ్ళు మూసుకొని దైవ ప్రార్థన చేసుకోసాగాడు. ఇంతలో అలా దారిని వెళుతున్న సిద్ధుడనే పెద్ద మనిషి నందుణ్ణి వారించి వాడి కథ అడిగి తెలుసుకున్నాడు. తర్వాత చిరునవ్వు నవ్వి, ఈ అడవిలో సాధు జంతువులు క్రూర జంతువులు ఎన్నో ఉన్నాయి. సాధు జంతువులకు క్రూర జంతువుల భయం, క్రూర జంతువులకు వేటగాళ్ల భయం, అన్ని జంతువులకు ప్రకృతి భీభత్సాల భయం. మంటలు చెలరేగినా, వరద నీరు ముంచినా, జబ్బు చేసినా వాటికి రక్షణ లేదు. అనుక్షణం ప్రాణభయంతోనే ఉంటూనే అవి ఎంతో ఉత్సాహంగా కనిపిస్తాయి. తిండి నిద్ర తప్ప వాటికి వేరే పని లేకపోయినా అవి అంత చలాకీగా ఉన్నప్పుడు తన ఆలోచనా శక్తితో ఎన్నో సాధించాల్సిన మనిషి ఇలా చిన్నతనంలోనే ఆత్మహత్య చేసుకోవాలనుకోవటం సిగ్గుచేటు అని అన్నాడు. నందుడు సిగ్గుపడుతూనే, తమరు జ్ఞానిలా ఉన్నారు, నా అసమర్థతను చక్కగా వివరించారు. కానీ డబ్బు సంపాదించడం ఎలాగో నాకు తెలియడం లేదు అని అన్నాడు. దానికి సిద్ధుడు, డబ్బు సంపాదించాలంటే లక్ష మార్గాలున్నాయి. ఇతరుల మీద ఆధారపడిన వాళ్లకు గౌరవం ఉండదు. కలోగంజి తాగి స్వతంత్రంగా బ్రతుకు, అంతా నిన్ను గౌరవిస్తారు. మనుషుల మధ్య ఉండలేకపోతే ఈ అడవిలో ఉండు. ఇక్కడ కందమూలాలు ఉన్నాయి, ఫలవృక్షాలు ఉన్నాయి, అవి తింటూ పొట్టపోసుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రతి నిమిషం ప్రాణభయం. మనిషి మనిషికి చేసిన సదుపాయాలేమిటో, వాటి విలువ ఎంత గొప్పదో తెలుసుకోవాలంటే అడవిలో ఉండాలి. అప్పుడే నీకు తోటి మనుషుల పట్ల గౌరవభావం ఏర్పడుతుంది. లేదంటావా, నాతో పట్నం రా, అక్కడ నీకు ఏదో దారి కనబడకపోదు అని అన్నాడు. అడవిలో ఉండటం ఇష్టం లేని నందుడు సిద్ధుడితో బయలుదేరాడు. వాళ్ళు అడవి దాటి ఒక ఊరు చేరుకొని సత్రంలో బస చేశారు. ఒక రాత్రివేళ దొంగ ఒకడు సిద్ధుడి దగ్గర ఉన్న డబ్బు దొంగలించి పారిపోతూ ఉండటం గమనించిన నందుడు వాణ్ణి పట్టుకున్నాడు. సత్రంలో ఉన్న జనమంతా కలిసి దొంగను చితకతన్నాలన్నారు. సిద్ధుడు వాళ్లను వారించి, ముందుగా వీడు దొంగతనం ఎందుకు చేశాడో కనుక్కుందాము అని అన్నాడు. అప్పుడు దొంగ తన కష్టాలన్నీ చెప్పుకున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ అది విని జాలిపడమే కాక వాళ్ళలో కొందరు కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు. ఇది చూసి సిద్ధుడు నవ్వి, కన్నీళ్లు కడుపు నింపవు, వీడికి కావాల్సింది జాలి దయ కాదు, డబ్బు. మన మధ్య ఒక మనిషి దొంగగా తయారయ్యాడంటే ఆ తప్పు మనదే అని చెప్పాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ సిద్ధుడి మాటలకు తల ఊపి అప్పటికప్పుడు దానం చేశారు. నూరు వరహాలు పోగయ్యాయి. దొంగ ఆ డబ్బు తీసుకొని సంతోషంగా వెళ్ళబోతూ ఉంటే సిద్ధుడు ఆపి, నువ్వు దొంగగా ఈ సత్రంలో అడుగుపెట్టావు, బిచ్చగాడిగా మారి వెళ్ళబోతున్నావు, నీకు మానవాభిమానాలంటూ ఏమీ లేవా అని అడిగాడు. అయితే నేనేం చెయ్యాలి అన్నాడు దొంగ. నీ ఊరేదో చెప్పు, నేను వెళ్ళి ఆ డబ్బుతో మీ వాళ్ళ అవసరాలు తీర్చుతాను అన్నాడు సిద్ధుడు. అప్పుడు దొంగ సిద్ధుడి కాళ్ల మీద పడి, అయ్యా, నాకు అయిన వాళ్ళెవరూ లేరు, ఒంటరిగాన్ని, బుద్ధి గడ్డి తిని దొంగతనాలకు దిగాను. ఇక మీదట దొంగతనాలు చెయ్యను. ఈ ఊళ్ళో నాకెవ్వరూ పని ఇవ్వరు. ఈ వంద వరహాలతో మరే ఊరైనా వెళ్ళి వ్యాపారం ప్రారంభించి నీతిగా జీవిస్తాను అని అన్నాడు. సిద్ధుడు నవ్వి, ఈ ఊళ్ళో నీకెవ్వరూ పని ఇవ్వకపోతే మాత్రం నీకు నష్టం ఏమిటి? నీకు లేని కష్టాలను కల్పించి చెప్పి మా అందరి చేత కన్నీళ్లు పెట్టించావు అంటే నువ్వు గొప్ప నటుడివి. నువ్వు నాటకాలాడి డబ్బు సంపాదించుకో. దొంగతనం చెడ్డది, నటన గౌరవమైన వృత్తి అంటూ దొంగ నుంచి డబ్బు తీసుకొని అక్కడ ఉన్న ఒక పెద్ద మనిషికి ఇచ్చాడు. సిద్ధుడు చెప్పిన దానికి దొంగ ఒప్పుకోక తప్పలేదు. సిద్ధుడు నందుడు అక్కడ నుంచి బయలుదేరారు. దారిలో నందుడు సిద్ధుడి తెలివిని మెచ్చుకున్నాడు. దానికి సిద్ధుడు, కొందరు అవసరం కోసం దొంగతనాలు చేస్తారు, కొందరు కష్టపడలేక దొంగతనాలు చేస్తారు. మనకు దానగుణముంటే సరిపోదు, ఆ దానం సరిగ్గా ఉపయోగపడేలా చూడటం కూడా మన బాధ్యత అని అన్నాడు. మీ వంటి మహాజ్ఞానులు ఊరూరా ఉంటే ఎంతో బావుంటుంది. ఈ ప్రపంచంలో నేరాలన్నవి ఉండవు అన్నాడు నందుడు. జ్ఞానం అందరికీ అంటదు, అలాగే జ్ఞాని అందరికీ ఉపయోగపడడు. ఈ ప్రపంచానికి అవసరమైనది జ్ఞానం కాదు, డబ్బు. ఆ డబ్బు కోసమే దొంగ దొంగతనం చెయ్యబోయాడు. నువ్వు చావాలనుకున్నావు. పట్నం చేరాక నిన్ను నా యజమాని వద్దకు తీసుకువెళతాను. డబ్బు జ్ఞానం రెండూ ఉండడం వల్ల ఆయన నా వంటి జ్ఞానులు చాలామందిని పోషిస్తున్నాడు. నీకు ఏదో ఒక దారి చూపిస్తాడు అన్నాడు సిద్ధుడు.
పట్నం చేరేలోగా నందుడు సిద్ధుడి ప్రతిభను మరికొన్ని విషయాల్లో కూడా చూశాడు. ఒకచోట రోగి ఒకడు చావు బ్రతుకుల్లో ఉంటే బంధువులంతా చుట్టూ చేరి దైవ ప్రార్థనలు చేస్తున్నారు. సిద్ధుడు వాళ్లను కోప్పడి, ఈ రోగి ముఖంలో మృత్యుకళ లేదు, ముందు వైద్యుణ్ణి పిలిపించండి అని అన్నాడు. వైద్యుడు వచ్చాక సిద్ధుడు రోగి ముఖ కవలికలను బట్టి తనకు తోచింది చెప్పాడు. వైద్యుడు ఆయన పాదాలు తాకి, వైద్యశాస్త్రం క్షుణ్ణంగా చదువుకున్నా నాకీ విషయం స్ఫురించనే లేదు. తమరు అవతార పురుషులై ఉండాలి. ఇక ఈ రోగి ప్రాణాలు నిలబెట్టటం నాకు చిటికెల మీద పని అని అన్నాడు. రోగి బంధువులు సిద్ధుడికి డబ్బిస్తామన్నారు. ఆయన నవ్వి, నాకు తోచింది నేను చెప్పాను. మీకు ఉపయోగపడినందుకు చాలా సంతోషం. నా తెలివి భగవంతుడు ఇచ్చింది. గాలి నీరులా ఉచితంగా అందరికీ ఉపయోగపడాలి, అది నా కోరిక అని అక్కడ నుంచి బయలుదేరాడు. ఇంకొక చోట సిద్ధుడు భాగ్యవంతుడొకడికి వజ్రాల ఎన్నికలో సాయపడ్డాడు. ప్రతిఫలం తీసుకోలేదు. చివరకు ఇద్దరూ పట్నం చేరుకున్నారు. సిద్ధుడు నందుడికి తన ఇంట ఆశ్రయం ఇచ్చాడు. మర్నాడు నందుణ్ణి వెంటబెట్టుకుని సిద్ధుడు తన యజమాని వద్దకు వెళ్ళాడు. ఆ యజమాని పట్టు వస్త్రాలు ధరించి ఉన్నాడు. మెడలో రత్నాలహారాలు వేసుకున్నాడు. అత్తరు పరిమళంతో గుమగుమలాడిపోతున్నాడు. ఆయన సిద్ధుణ్ణి చూడగానే ధుమధుమలాడిపోతూ, తమరు రెండు రోజుల క్రితం రావవలసింది, ఈ రోజు వచ్చారు. ఈలోగా తమరు లేక నాకు లక్షల్లో నష్టం వచ్చింది. ఒక పరదేశీ అవసరానికి తన దగ్గర ఉన్న వజ్రాల హారాన్ని తెగనమ్ముకుంటున్నాడు. ఆ వజ్రాలు అసలువో నకలువో తెలియదు. తమరు తప్ప మరొక నిపుణుడు లేక నేను వదులుకున్నాను. నా పోటీదారి అది కొనుక్కున్నాడు. మిమ్మల్ని నమ్మి సెలవిచ్చి ఊరు పంపినందుకు నాకు బాగా పరాభవమయ్యింది. అన్నమాట నిలబెట్టుకోవాలని తెలియని వాళ్లకు ఏళ్ళొచ్చి ఏం లాభం అంటూ దుర్భాషలాడాడు. అనుకోకుండా ఆలస్యం జరిగిందని, మరొకసారి అలా జరగనివ్వనని సిద్ధుడు మరీ మరీ చెప్పి క్షమాపణ అడిగాక యజమాని శాంతించాడు. ఆ సమయంలో కొందరు పనివాళ్ళు ఒకణ్ణి అక్కడికి తీసుకువచ్చి, అయ్యా, వీడు నమ్మకంగా ఉన్నట్లు నటిస్తూ దొంగతనం చెయ్యబోయాడు అని ఫిర్యాదు చేశాడు. యజమాని వెంటనే, వీడికి ముతక బట్టలు కట్టండి, మెడలో ఒక బిళ్ళ తగిలించి దొంగ అని రాయండి, బండరాళ్లు కొట్టేలాంటి కష్టమైన పనులు చెయ్యించండి, సాయంత్రాలు గాడిద మీద కూర్చోబెట్టి ఊరంతా తిప్పండి. అలా ఆరు వారాల పాటు చేస్తే జీవితంలో తిరిగి దొంగతనం జోలికి పోడు అని అన్నాడు. సిద్ధుడు యజమాని నిర్ణయం విని మౌనంగా ఊరుకున్నాడు. ఇది చూసి నందుడు సత్రములో దొంగకు తీర్పు చెప్పింది ఈయనేనా అని ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత ఇంకొక పనివాడు యజమాని దగ్గరకు వచ్చి తన కొడుక్కు జబ్బు చేసిందని వైద్యానికి డబ్బు కావాలని అడిగాడు. యజమాని వెంటనే, ఈ ఊళ్ళో వెంకటేశ్వరుడి గుడి ఎందుకు కట్టించాననుకున్నావు? నీలాంటి వాళ్లను సాయపడాలని. ఉన్నవాళ్లకు దేవుడు సాయం చెయ్యడు, అందువల్ల వైద్యుడు కావాలి. పేదవాళ్ళు అదృష్టవంతులు, వాళ్లకు దేవుడే వైద్యుడు. వెళ్ళు, గుడికి వెళ్ళి మొక్కుకో అన్నాడు సిద్ధుడు వంక చూస్తూ. సిద్ధుడు ఈసారి కూడా మౌనంగా ఉండటం చూసి నందుడు మరింత ఆశ్చర్యపోయాడు. తర్వాత యజమాని సిద్ధుడికి తన శరీర పరిస్థితి చెప్పుకున్నాడు. సిద్ధుడు ఆయనకు కొన్ని ఆహార నియమాలు చెప్పాడు. కొద్దిసేపటికి ఒక రత్నాల వ్యాపారి వస్తే సిద్ధుడు యజమానికి రత్నాల ఎన్నికలో సాయపడ్డాడు. అంతా అయ్యాక సిద్ధుడు ఆయనకు నందుణ్ణి చూపిస్తూ, ఇతడికి మీ కొలువులో తగిన ఉద్యోగం ఇప్పించాలి, కాదనడానికి వీల్లేదు అని అన్నాడు. తమరు చెప్పాక తప్పుతుందా అంటూ యజమాని నందుణ్ణి కొన్ని ప్రశ్నలు అడిగి నెలకు వెయ్యి వరహాల జీతం మీద వ్యాపార లెక్కలు పర్యవేక్షించే పని ఇచ్చాడు. తర్వాత ఇద్దరు ఇంటికి బయలుదేరారు. దారిలో నందుడు సిద్ధుడికి తన కృతజ్ఞతలు తెలుపుకొని, తమ జ్ఞానాన్ని తమ యజమాని ఉపయోగించుకున్నట్టు లేదే అని అన్నాడు. నా జ్ఞానంతోనే ఆయన లక్షలు ఆర్జిస్తున్నాడు అన్నాడు సిద్ధుడు. నేననేది వజ్రాల విషయంలోనూ రత్నాల విషయంలోనూ కాదు, మిగతా ఏ విషయంలోనూ ఆయన మిమ్మల్ని సలహా అడగలేదు. ఆయన తప్పు నిర్ణయాలు చేస్తూ ఉంటే మీరు మౌనంగా ఊరుకున్నారు అన్నాడు నందుడు. నేను తప్పని చెప్పినా ఆయన తన నిర్ణయాన్ని మార్చుకోకపోగా ఆగ్రహిస్తాడు. ఆయన్నలా సంతోషపెట్టాను కాబట్టి నేను చెప్పగానే నా మాట గౌరవించి నీకు ఉద్యోగం ఇచ్చాడు, అర్థమైందా అన్నాడు సిద్ధుడు. కానీ ముందుగా ఆయన మిమ్మల్ని నానా దుర్భాషలు ఆడాడు. అవి వింటూ ఆయన దగ్గరే పని చెయ్యడానికి తమకు ఆత్మగౌరవం అడ్డురాదా అని అడిగాడు నందుడు. దానికి సిద్ధుడు నవ్వి, అజ్ఞానికి డబ్బే ముఖ్యం, డబ్బు కోసం ఏమైనా చెయ్యవచ్చు. నేను అజ్ఞానిని కాక జ్ఞానినే అయితే ఆత్మగౌరవం అన్న పదానికి అర్థమే ఉండదు. ఆత్మ స్వయం ప్రకాశం, నిత్య నూతనం, దానికే మలినము అంటదు. తిట్టేటప్పుడు యజమాని నాకు పసివాడులా తోచి నవ్వొస్తుంది. ఎన్ని అన్నా నన్నాయన వదులుకోలేడు. నా వల్ల ఆయనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. నేనాయనను వదులుకుందామనుకుంటే కుదరదు. నా తెలివినాయన నమ్ముకొని సొమ్ము చేసుకోగలడు. కానీ ఆ పని నా చేత మాత్రం కాదు. ఆయన వల్లనే నా జీవితం సుఖంగా ఉన్నది. ఇక జ్ఞానం సంగతంటావా? జ్ఞానవంతుడైన వాడికి, అడగని వారికి, అవసరం లేదనుకున్న వారికి సలహాలు ఇవ్వటం నిష్ప్రయోజనమని తెలుసు అని అన్నాడు. నందుడి సందేహాలన్నీ తొలగిపోయాయి. వాడు సిద్ధుడి అడుగుజాడలలో నడుస్తూ తన జ్ఞానాన్ని అవసరమైన చోటనే ఉపయోగిస్తూ అనువు కాని చోట అధికుడనకుండా జీవితం గడుపుతూ పది మందిలో మంచి పేరు తెచ్చుకున్నాడు.
రంగయ్య వ్యాపారం. రంగయ్య అనేవాడి తండ్రి రాజుగారి కొలువులో పనిచేస్తూ బాగా డబ్బు సంపాదించాడు. అతడు కొడుకును కూడా కొలువులో చేరమంటే వాడు కాదని వ్యాపారం చేస్తానన్నాడు. వ్యాపారానికి వారసత్వం కావాలి, మనింట్లో వ్యాపారం అచ్చిరాదు, నా మాట విని కొలువులో చేరు అన్నాడు తండ్రి. కాస్త దూరంగా ఉండి ఈ మాటలు విన్న రంగయ్య తల్లికి కోపం వచ్చి, చెట్టంత మేనమామ వ్యాపారంలో అంచెలంచెలుగా పైకి వస్తే వ్యాపారం అచ్చిరాదంటావేమిటి? నీకు నీ వాళ్లే తప్ప నా వాళ్ళు ఆనరా అంటూ భర్త మీద చెంగున లేచింది. నువ్వు చెప్పేది నీ తమ్ముడు లోకనాథం గురించే కదా. వాడు కన్న కొడుక్కే వ్యాపార రహస్యాలు చెప్పడు, నీ కొడుక్కి చెబుతాడా? ఎక్కడో ఒక చోట శిక్షణ లేకుండా ఎవరైనా వ్యాపారంలో ఎలా పైకి వస్తారు అన్నాడు రంగయ్య తండ్రి. రంగయ్య తల్లి ధైర్యం చెబుతున్న దానిలా కొడుకు భుజం మీద చెయ్యి వేసి భర్తతో, నీవన్నీ మరీ చోద్యాలు, నా తమ్ముడు నీలాగా స్వార్థపరుడు కాదు. నగల దుకాణాన్ని కొడుక్కి అప్పజెప్పి తను మాత్రం ఎప్పటికీ కిరాణా దుకాణమే చూసుకుంటున్నాడు. తన కూతురు వల్లిని మన రంగయ్యకు ఇవ్వాలి అనుకుంటున్నాడు. అడగాలే కాని వాడు మన రంగయ్యను ఒళ్ళో కూర్చోబెట్టుకుని మరీ వ్యాపార రహస్యాలు బోధిస్తాడు అని అన్నది. తల్లిదండ్రులు ఇలా గొడవ పడుతూ ఉంటే రంగయ్య చిరాకు పడి, మీ గొడవ మీది, నా గురించి ఆలోచించరేం? నాకు సొంత తెలివి ఉన్నది, ఒకరి సలహా అక్కర్లేదు, వ్యాపారంలో నా అంతట నేనే రాణించగలను, అర్థమైందా అని అన్నాడు. అయితే మహా చక్కగా రాణించు, నేను మాత్రం పెట్టుబడికి ఒక్క పైసా కూడా ఇవ్వను అన్నాడు రంగయ్య తండ్రి. నేనిస్తాను అన్నది రంగయ్య తల్లి పట్టుదలగా. నా వ్యాపారానికి తెలివే పెట్టుబడి, మీ ఇద్దరి డబ్బు నాకు అక్కర్లేదు. ఒక ఏడాది పాటు నన్ను మరిచిపోండి, ఆ తర్వాత మంచి వ్యాపారాన్ని తిరిగి వస్తాను అంటూ రంగయ్య ఇల్లు వదిలిపెట్టాడు. దారిలో వాడికొక సాధువు ఎదురయ్యాడు. రంగయ్య సాధువుకు నమస్కరించి తను బయలుదేరిన పని చెప్పి దీవించమన్నాడు. సాధువు పైసలడిగితే ఆశ్చర్యపడి, సర్వసంగ పరిత్యాగివి, నీకు డబ్బెందుకు అని అడిగాడు. డబ్బు కోసమే కదా ఈ వేషం, నాకు చదువు రాదు, ఏ పని చేత కాదు, కాలు చెయ్యి సక్రమంగా ఉన్నాయి, ఈ వేషం వల్ల తప్ప డబ్బు రాదు, పొట్టగడవదు అన్నాడు సాధువు. అంటే ఈ వేషం కూడా ఒక వ్యాపారమే అన్నమాట అన్నాడు రంగయ్య అనుమానంగా. పేర్లలో తేడా తప్ప లోకంలో వ్యాపారం కానిదంటూ ఏదీ లేదు అని సాధువు ఒక్క క్షణం ఆగి, అయితే ఒక పని చేద్దాం, నేనిప్పుడు చేస్తున్న వ్యాపారంలో నిన్ను కూడా భాగస్థుడిగా చేర్చుకొని బాగా వృద్ధి చేయదలిచాను, లాభాలను సరిసమంగా పంచుకుందాము అని అన్నాడు. అప్పుడు రంగయ్య అయిష్టంగానే సరేనన్నట్టు తలాడించాడు.
ఆ మర్నాడే పది మంది నడిచే దారి పక్కగా ఒక గుడారం లేచింది. డబ్బు తీసుకుని పాపాలను కడిగేసే పాపనందన స్వామిగా అతను మారిపోయాడు. మారువేషం వేసుకుని వాడి శిష్యుడు అయ్యాడు రంగయ్య. మైలతత్వంలో నీరుండటం వల్ల నీలంగా ఉంటుంది. వేడి చేస్తే ఆ నీరు ఎగిరిపోయి అది తెల్లగా అవుతుంది. తెల్లటి మైలుతుత్తాన్ని బయట వదిలితే అది తిరిగి నీటిని పీల్చుకొని అది నీలంగా మారుతుంది. ఈ సూత్రాన్ని ఆధారంగా చేసుకొని తన పథకాన్ని రూపొందించాడు సాధువు. పాపానందన స్వామికి కుడిపక్కన మరుగుతున్న నీటిపై ఒక పల్లెంలో తెల్లటి మైలుతిత్తుపు పొడి ఉంటుంది. ఎడమ పక్కన కాలిన పెనమ ఉంటుంది. రంగయ్య డబ్బు తీసుకున్న వ్యక్తి చేతుల్లో తెల్లని పొడి వేసి కళ్ళు మూసుకోమంటాడు. కాసేపటికి ఆ పొడి నీలంగా మారుతుంది. నీ శరీరంలోని పాపం విషమై ఈ పొడిలో ప్రవేశిస్తుంది, కళ్ళు తెరిచి చూసుకో అంటాడు రంగయ్య. పాపి కళ్ళు తెరిచి చూసి గజగజమని వణికిపోతాడు. ఆ పొడిని సాధువు చేతిలో వేస్తాడు. సాధువు కళ్ళు మూసుకొని మంత్రోచ్చరణ చేసి ఆ పొడిని ఎడమ పక్క పెనం మీద వేస్తాడు. కొద్ది క్షణంలో ఆ పొడి తెల్లబడుతుంది. నీ పాపం గాలిలో కలిసిపోయింది, ఇక వెళ్ళు అంటాడు సాధువు. వాడు తృప్తిగా వెళ్ళిపోతాడు. సాధువు చిటికెడు పొడిని రూపాయి ధర పెట్టాడు. ఒకసారి వచ్చిన వాణ్ణి తిరిగి మళ్ళీ వచ్చేలా చేసేందుకు సాధువు ఇలా చెబుతూ ఉండేవాడు. మనిషి పుట్టుక పాపమయం. ఊపిరి పీల్చడంలో వదలడంలో కూడా కంటికి కనిపించని సూక్ష్మజీవాలను మనకు తెలియకుండా చంపుతూ ఉంటాము. మనం వేసే ప్రతి అడుగు మన చేత పాపాలను చెయ్యిస్తుంది. అందువల్ల పాపాలు లేకుండా బ్రతకలేం. అట్లని పాపాలను పూర్తిగా కడిగేసుకోను లేము. మీ మీ శక్తిని బట్టి మీలోని పాపాలను ఎంతో కొంత కడిగేసుకోవాలని నేనిక్కడికి వచ్చాను. ఆ విధంగా మీకు పూర్తిగా కాకపోయినా ఎంతో కొంత ఉపశమనం కలుగుతుంది. ఇందువల్ల మళ్ళీ మళ్ళీ వచ్చిన ఆ పొడిని ఇంకా ఇంకా నీలంగా మారుతూనే ఉన్నదనే శంక పాపులకు కలగనే కలగదు. వచ్చిన పాపుల్లో కొందరు ఒక్క చిటికెడు పొడినే తీసుకునేవారు, కొందరు ఇంకా ఎక్కువ తీసుకునేవారు, కొందరు ఒక్కసారే వస్తే కొందరు ప్రతిరోజు వచ్చేవారు. అన్ని రోజులు గుడారం వద్ద ఎంతో సందడిగా ఉండేది. ఇలా కొన్నాళ్ళు జరిగాక ఒక రోజున రంగయ్య సాధువుతో, ఇప్పటికే చాలా సంపాదించాము, ఇక నువ్వు పాపానంద స్వామి అవతారం చాలించడం మంచిది అని అన్నాడు. సాధువు ఇందుకు ఒప్పుకోక ఇంకా సంపాదించాలి అన్నాడు. అయితే రంగయ్య సాధువుతో, అత్యాశకు పోతే ఉన్నదానికే మోసం వస్తుంది. ప్రపంచంలో మనమొక్కరిమే తెలివైన వాళ్ళం కాదు, ఇంకా చాలామంది ఉంటారు. మన వంటి వాళ్ళు అద్భుతాలు ప్రారంభించగానే వాళ్లకు అనుమానం వస్తుంది. అయితే వేలం వెర్రి జనాలు వాళ్ళ మాటలు వినరు ఆరంభంలో. ఆ వెర్రి తగ్గాక తెలివైన వాళ్ళు రంగంలోకి దిగి మన బండారం బయట పెడతారు. వ్యవహారాన్ని అంతవరకు రానివ్వకు అని హెచ్చరించాడు. దీనికి సాధువు కోపం తెచ్చుకొని, నిన్ను ముందు భాగస్థుడిగా చేర్చుకొని తర్వాత నా అంతటి వాణ్ణి చేసి నేను మరొక చోటుకు తరలిపోదాము అనుకుంటూ ఉంటే ఇదా నువ్వు నాకిచ్చే సలహా అని సంపాదించిన డబ్బు లెక్కించాడు. మొత్తం లక్ష రూపాయలు అని తేలింది. సాధువు వాడికి యాభై వేల రూపాయలు ఇవ్వబోయాడు. కానీ వాడా మొత్తం తీసుకోక, నీ పాపభారంలో సగం నా నెత్తిన ఎత్తబోతున్నావు, వద్దు, ఒక్క ఐదు వేలు ఇవ్వు చాలు, కాస్త తేలిగ్గా ఉంటుంది అని అన్నాడు. తర్వాత రంగయ్య సాధువు ఇచ్చిన డబ్బు తీసుకుని వేషాన్ని కాస్త మార్చుకొని మేనమామ లోకనాథం ఉండే త్రిధానందపురం వెళ్ళాడు. ఆ సమయంలో లోకనాథం కిరాణా దుకాణంలో ఉన్నాడు. మారువేషంలో ఉన్న తనను మేనమామ గుర్తుపడతాడో పట్టడో అని రంగయ్య దుకాణానికి వెళ్ళి, నాకు ఎండు ఖర్జూరాలు కావాలి, ధర ఎంతైనా పర్వాలేదు అని అన్నాడు. లోకనాథం వాడిని గుర్తుపట్టక, ఇంకా మీకు ఏమైనా కావాలా బాబు అని అడిగాడు. చాలా పెద్ద జాబితాయే ఉంది, ఎండు ఖర్జాలున్నది లేనిది చెప్పు అన్నాడు రంగయ్య. వెంటనే లోకనాథం, ఒరేయ్ వెంక అని పిలిచాడు. లోపల నుంచి పదిహేనేళ్ల కుర్రాడు వచ్చాడు. లోకనాథం వాడిని ఎండు ఖర్జూరాలు ఉన్నాయా అని అడిగితే ఉన్నాయన్నాడు. రంగయ్యకు కావలసిన ఎండు ఖర్జూరాలు పొట్లం కట్టి ఇవ్వమని లోకనాథం చెప్పగానే వాడు తిరిగి లోపలికి వెళ్ళిపోయాడు. అప్పుడు లోకనాథం గోపి అని పిలవగానే ఇంకొక కుర్రవాడు వచ్చాడు. వాడితో లోకనాథం, బాబుగారికి ఏం కావాలో తూకం తూచి పొట్లాలు కట్టు అని చెప్పాడు. కొంతసేపటికి వెంకడు వచ్చాడు. బస్తాడు ఎండు ఖర్జూరాలు ఉండాలి, ఎక్కడో కనబడలేదు అని అన్నాడు. ఆ ముక్క చెప్పడానికి ఇంతసేపా? బాబుగారు అలా నిలబడి ఉండిపోయారు కదా అని లోకనాథం విసుక్కొని రంగయ్యతో, మా దుకాణంలో లేని సరుకు మీకు మరెక్కడా దొరకదు, కాబట్టి మీ సమయం వృధా అయ్యిందనుకోనక్కర్లేదు అని అన్నాడు. కానీ ఈ మాట కాస్త ముందే తెలిస్తే బాగుండేది. ముందు ఉన్నాయన్నాడు, తర్వాత లేవన్నాడు, వెతకటానికి ఇంతసేపా అని అన్నాడు రంగయ్య చిరాగ్గా. ఏం చేసేది బాబు, ఆ వెంకడికి అమ్మా నాన్న లేరు, పొట్ట గడిచేందుకు వేరే దారి లేదు, అడుక్కునేందుకు పౌరుషం, కష్టపడి పని చేసుకుని బ్రతుకుతాను అంటాడు. వాడికి పనెవరిస్తారు? వ్యాపారస్తుడికి కాస్త జాలి ఉండాలి బాబు. అందుకే వాణ్ణి పనిలో పెట్టుకున్నాను. తప్పు నాది కాబట్టి వాడి వల్ల ఇబ్బంది కలిగితే మీబోటి వారు అనే మాటలు నేనే భరించాలి అన్నాడు లోకనాథం.
రంగయ్య మహా గొప్ప వ్యాపారివే అని మనసులో అనుకొని, ఈ వెంకడికి ఈ ఊళ్ళో లోకనాథం అనే వ్యాపారి అయినా తెలుసా? తెలిస్తే జాగ్రత్తగా ఈ పొట్లాలు ఆయన ఇంటికి చేర్పించాలి. ఆయన నా మేనమామ అని వెనక్కి తిరిగి అక్కడి నుంచి కదిలాడు. లోకనాథం ఉలిక్కిపడి దుకాణంలో నుంచి బయటకు వచ్చి, ఓరి రంగడి వటరా, గుర్తుపట్టలేకపోయాను, పద ఇంటికి పోదాం అని అన్నాడు. రంగయ్య ఆశ్చర్యంగా, దుకాణాన్ని ఇలా వదిలేసి వచ్చేస్తావా? అసలే ఆ వెంకడు తెలివి తక్కువవాడు అని అన్నాడు. లోకనాథం నవ్వి, అదంతా ఇతరుల కోసంలే. ఆ వెంకడు మహా చురుకైనవాడు, నమ్మకస్తుడు. వాడి మూలంగానే ఈ ముసలితనంలో కిరాణా దుకాణం నడపగలుగుతున్నాను అని అన్నాడు. అయితే మరి ఎండు ఖర్జూరాల విషయంలో అలా చేశాడేం అని అడిగాడు రంగయ్య అర్థం కాక. ఎండు ఖర్జూరాల కోసం వచ్చిన బేరాన్ని పోగొట్టుకోలేం కదా. నీకింకా చాలా సరుకులు కావాలి. వాటిని గోపీ చేత పొట్లాలు కట్టిస్తూ ఉన్నాను. వీడు చకచకా ఎండు ఖర్జూరాల కోసం నాలుగు దుకాణాలు తిరిగి వచ్చాడు. ఎక్కడా లేవు. జరిగిన ఆలస్యానికి నిందా వాడి మీద పడింది అన్నాడు లోకనాథం. రంగయ్య కొంతసేపు ఆలోచిస్తూ ఉండి, అంటే వ్యాపారము మోసమే, అయినా వచ్చేది తక్కువ. నేను మరొకడితో కలిసి మోసం చేసి రెండు రోజుల్లో సంపాదించింది వ్యాపారంలో సంపాదించాలంటే ఏడాది పైనే పడుతుంది అని తన కథంతా మేనమామకు చెప్పాడు. లోకనాథం పెద్దగా నవ్వి, సరుకుల్లో కల్తీ చేస్తే అది మోసం. కొనేవాళ్ల అసహాయత కనిపెట్టి ధరలు అదే పనిగా పెంచితే అది మోసం. నేనలాంటి వ్యాపారం చెయ్యడం లేదు. నా తెలివితో వచ్చిన వాళ్లను ఆకట్టుకుంటున్నాను అని అన్నాడు. రంగయ్య ఒక్క క్షణం ఆలోచించి, ఇప్పుడు నా తెలివిని వ్యాపారానికి ఉపయోగించాలో మోసానికి ఉపయోగించాలో తెలియడం లేదు. అదీ కాక సొంత తెలివితో రాణిస్తానని ప్రగల్భాలు పలికి ఇల్లు విడిచి వచ్చాను. ఇప్పుడు నీ సలహా తీసుకోవాలో కూడదో కూడా తెలియడం లేదు అని అన్నాడు. లోకనాథం మేనల్లుడి భుజం తట్టి, మోసం చేసి డబ్బు సంపాదించడంలో నిజమైన తృప్తి ఉండదు. నీ తెలివిని వ్యాపారానికే ఉపయోగించు. సామాన్యులకు సేవ చెయ్యాలని అధిక లాభాలను ఆర్జించి పెట్టే నగల వ్యాపారాన్ని కొడుక్కిచ్చి నేను కిరాణా దుకాణం నడుపుతున్నాను. ఇక నా సలహా సంగతంటావా? నువ్వు నన్నేం సలహా అడగలేదు. అడగకుండా నేను నీకు సలహా ఇచ్చాను కాబట్టి నువ్వు నా నుంచి ఇంకా ఇంకా వ్యాపార రహస్యాలు తెలుసుకొని రాణించవచ్చు అని అన్నాడు. ఆ విధంగా రంగయ్య వ్యాపారంలో ప్రయోజకుడై ఏడాది గడిచాక తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పి వారిని సంతోషపెట్టాడు. తర్వాత వల్లిని పెళ్లి చేసుకొని మేనమామను సంతోషపెట్టి తను సుఖంగా జీవించాడు.